ఇది సౌండ్.
పైకి లే లడ్డు, చెప్పాలా?
ఇటు చూడు, పైకి లేపు తలలేపు, తలలేపు మీదికి చూడు.
పైకి ఇగో.
Very good.
ఇంకొంచెం పైనకి. ఉమ్, ఇప్పుడు పైకి చూడు లడ్డు, పైకి పైకి లేపు, తల పైకి లేపు ఇగో.
పైకి చూడు, ఫ్యాన్ చూడు,
ఇటు చూడు రితన్య.
ఫ్యాన్ ఫ్యాన్ చూడు, ఫ్యాన్ ఎక్కడుంది చూడాలి,
ఏమైంది?
చూడాలి.
పైకి చూడు. ఆ, అట్లా.
అబ్బా శబాష్.
మళ్ళీ
మళ్ళీ మళ్ళీ మళ్ళీ ఒకసారి.
ఇటు చూడు ఇగో. ఇట్లా ఇట్లా
నీట్గా ఉంటుంది కదా
మేడం.
రితన్య, నీట్గా ఉంటుంది.
ఉమ్. పైకి చూడు ఇగో, పైకి. ఆ, లేపు, పైకి లేపు. వన్, ఆ, మళ్ళీ వన్. నువ్వు లేపు ఒకసారి. ఆ, మళ్ళీ ఒకసారి నన్ను చూడు ఇగో. ఇగో మంకీ, మంకీ. అమ్మో, క్యాట్ ఉందా? క్యాట్, క్యాట్ ఏడుంది?
ఇక ఇక్కడ చూడు, ఆపిల్ ఏడుంది?
క్యాట్ యాపిల్ పైన ఉంది.
అగ్గో.
ఐస్ క్రీమ్ ఏడుంది? ఐస్ క్రీమ్ మనం కొనుక్కొచ్చుకుందాం ఐస్ క్రీమ్.
ఎక్స్ ఏడుంది? ఎక్స్
ఈ పొజిషన్ మెయింటైన్ చేయండి ఇంట్లో.
ఇంటి దగ్గరనా?
ఆ, ఇట్లా మెత్తలు పెట్టేసి, ఒక రెండు మూడు మెత్తలు పెట్టేసి ఈ- ఇట్లా ప డౌన్లో పడుకోబెట్టండి.
ఏడుంది? ఫిష్ ఏడుంది?
ఫిష్ అటవు.
ఫిష్ ఎక్కడున్నావు ఫిష్?
ఫిష్ లేదు ఈడ.
అందులో నీకు ఏమి ఇష్టం?
అయ్యా,
నాకు ఐస్ క్రీమ్ ఇష్టం.
నీకేమి ఇష్టం లడ్డు?
రితన్యకి వాచ్ ఇష్టం, వాచ్.
నీకేం కావాలి?
ఎగ్.
పిచ్చిడికి పైకి.
ట్రైన్ ఇష్టం, ట్రైన్.
జర్నీ అంటే బాగా ఇష్టం.
ఏమి ఇష్టం?
ఏముందంటే జర్నీకి సంబంధించింది ట్రైన్.
ట్రైన్ ఉంది, జీప్ ఉంది, షిప్
ట్రైన్. జీప్ ఉంది,
అమ్మా,
ఉంది.
షిప్ ఉంది. షిప్లో నేను ఎక్కాలని నాకు ఒక కోరిక.
అవునా?
ఎటు వెళ్ళొచ్చు షిప్లో?
రితన్య, షిప్లో ఎక్కుదామా మనం?
ఒకసారి ఎక్కినాం మేము.
అవునా? అది పెద్ద టూరిస్ట్ ఇక, షిప్ టూరిస్ట్ అంటే.
అవునా?